ఇక్కడికి మీడియా సమావేశానికి ఇచ్చేసిన పత్రికా ప్రతినిధులు, మీడియా ఛానల్ వారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నిన్న కాదు మొన్న కౌన్సిల్ మీటింగ్ వాయిదా పడడం పలమనేరు ప్రజ పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక చిన్న హెల్త్ ఇష్యూ వల్ల చైర్పర్సన్ గారు రాలేనందువల్ల మీటింగ్ వాయిదా పడింది. ఆమె ఈరోజు వచ్చిన దానివల్ల, లేదంటే నిన్నే ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళం, నేను బయట ఉన్నాను, ఈరోజు వచ్చిన దానికి చెప్తా ఉన్నాము. ఆ ఒక చిన్న విషయాన్ని పట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు నిన్న అవాకులు చవాకులు పేలుతూ కౌన్సిలర్లకు బాగా పరిష్కారాలు, వాళ్ళ మధ్యలో గొడవలు అయినాయి, కబ్జాలు చేసినారు, జాగాలు పంచుకున్నారు, ఏదేదో పనికాని మాటలంతా వాళ్ళ సంస్కృతిని మాపై రుద్దే ప్రయత్నం చేసినారు. మీలాగా మేము కొత్తపేట బ్యాచ్, పాతపేట బ్యాచ్, గంటావూరు కాలనీలో ఒక బ్యాచ్, కురపల్లి కాలనీలో ఒక బ్యాచ్, గడ్డూరు కాలనీలో ఒక బ్యాచ్ లేదు. మేమేమి ఏడా సెటిల్మెంట్లు చేయలేదు. ఏదైనా ఉంటే మీరు చూపించండి. అంతేగాని ఒక చిన్న విషయానికి లేని రాద్ధాంతం చేసి మీడియాలో ఫోకస్ కావాలని, జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా పదకొండు సీట్లు వచ్చినాయని, మీరు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినా ఈవీఎంలలో గెలిచిన ఎమ్మెల్యేలు మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీది ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచి ఈరోజు ఏదైతే ప్రజా ఆదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి మీది కాదు. దయచేసి మీరు గురువింద సామెత చెప్పినట్లుగా ప్రవర్తించద్దండి. మా కౌన్సిలర్లందరూ మేమందరూ కలిసికట్టుగా ఉన్నాము. మాకు ఎటువంటి ఇబ్బందులు సమస్యలు లేవు, మేమంతా బాగున్నాము. ఊరికే మీ అభిప్రాయాన్ని అంతా కూడా మా పైన రుద్ది మీరు పలచన కావద్దని మీ అందరికి కూడా తెలియజేస్తాము.
అందరికీ నమస్కారం. నిన్న నిన్ననే మన రోజున మన మున్సిపల్ మీటింగ్ పో పోస్ట్ పోయిందని చెప్పి అది తెలుసుకోకుండా ఒక నలుగురు మంది తెలుగుదేశానికి సంబంధించిన కౌన్సిలర్లు వెళ్ళి అక్కడ కూర్చొని చైర్పర్సన్ లేకుండా కమిషనర్నే చైర్పర్సన్గా వీళ్ళే చేసేసి రాజ్యాంగానికి విరుద్ధంగా దాంట్లో అదేమో నాకు అర్థం కాలేదు. వీళ్ళు రాజ్యాంగం కొత్తగా వీళ్ళే రాస్తున్నారు కాబట్టి అది వాళ్ళకి వాళ్ళకే చెల్లుతుంది. అది రెడ్ బుక్ రాజ్యాంగమో లేకపోతే నారావారి రాజ్యాంగమో మాకైతే తెలీదు. ఆ రాజ్యానికి సంబంధించి దానికి తగినట్టుగా వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళే అజెండాలు పాస్ చేసుకొని నలుగురితో అజెండాలు పాస్ చేస్తారా? చదువుకున్నారా మీరు? చదువుకోలేదా మీరు? నలుగురిని పెట్టుకుని అజెండా పాస్ చేస్తారా? కమిషనర్ గారి కన్నా ఉండాలి ఏదన్నా వాళ్ళు కూర్చోబెట్టి మీటింగ్ పెట్టడానికి. సరే, ఇదంతా పోతే అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు.
శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పి అడుగుతాను నేను. మీ గవర్నమెంట్ కదా ఉంది, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేమే అభివృద్ధి చేసినాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎంత డబ్బులు తీసుకొచ్చినారు, ఎంత అభివృద్ధి అయిందని చెప్పి మీరే శ్వేతపత్రం విడుదల చేయండి. మీరు ఏది ఏది చెప్పినా జనాలు వినేస్తారని చెప్పి, నోరుంది కదా అని చెప్పి నోరు గట్టిగా అరిచి మాట్లాడడము, ఏదంటే అది మాట్లాడడము. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లని మాట్లాడడానికి నీకు నోరన్నా ఉందా? నీకు నీకు నోరెట్టొచ్చింది నీకు? మనం ఏమి మన స్థాయి ఏమని చెప్పి మాట్లాడాలి. అది ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే గారు మాట్లాడాలి. నీకేం పని దాంతో? నీకు అసలు మున్సిపాలిటీకి ఏం పని? నువ్వు గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఒక డైరెక్టర్ అంతే. మున్సిపాలిటీకి వచ్చి నీకు అక్కడ వచ్చి రెచ్చగొట్టే మాటలు మాట్లాడడము ఇవన్నీ నీకు న్యాయం నీకు తగ్గుతుందా? ఇది నోరు ఉంది అని చెప్పి నోరు పారేసుకోవడము తప్పు. ఇది మీరు రేపు ఇంకా మీరు రేపు రోజు మున్సిపాలిటీ వస్తుంది కదా, ఎలక్షన్స్ వస్తుంది కదా, అప్పుడు తేల్చుకుందాము. ఊరికి ఏముంది, జనాల్లో ఏముందో జనాల్లో పోయినా ఉంటే మనం తేల్చుకుందాము. ఇంకా ఆత్రపడేది ఎందుకు? ఇంకా మూడు నెలల్లో ఉందో ఇంకా నాలుగు నెలలు ఉందో అప్పుడు తేల్చుకుందాము. అప్పుడు ఎవరు ఎవరు జనాలకి ఎవరు ఎవరు ఓటేస్తారో, ఎవరు చైర్మన్ అవుతారో అందరూ అందరూ జనాలు చూస్తారు కదా. ఊరికేదో కాదు ఎలకలు తిన్నాయి, ఇంకోటి తిన్నాయి ఇంకోటి తిన్నాయి అని చెప్పి అంటున్నావు. ఆ విధంగా ఎలకలు తిన్నాయి అంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా నువ్వు మీ మీరు ఏ విధంగా మీరు ఇద్దరు ఏ విధంగా మీరు కౌన్సిలర్ అయినారు? మిమ్మల్ని మేము ఆ ఎలకలు తినేది మీ దగ్గర తినేసి ఉంటుంది ఎలకలు. మీరిద్దరు ఎలా కౌన్సిలర్ అయినారు? మీరు రెండు మీ మీ పార్టీలో ఇద్దరు ఎలా కౌన్సిలర్ అయినారు? ఏదంటే అది మాట్లాడతారు మీరు. కాబట్టి మేము కోరుకునేది ఏమంటే అందరికీ మర్యాద ఇచ్చి మాట్లాడండి. మీరు మీ రాజకీయం చేయండి, మేము మా రాజకీయం చేస్తాము. రేపు వచ్చే ఎలక్షన్లో మనం మేము తెలుసుకుందాం.
మొన్నట పలమనేరు పురపాలక సంఘంలో జరిగినటువంటి వాయిదా, మున్సిపల్ మీటింగ్ వాయిదా గురించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు అయితే కార్యకర్తలందరూ కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ గారు ఆ రోజు ఆరోగ్యరీత్యా వల్ల రాలేక మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి ఈ మీటింగ్ని వాయిదా వేయాల్సిందిగా కోరడమైంది. ఎప్పుడైతే మున్సిపల్ చైర్మన్ గారు చెప్పిన తర్వాత మున్సిపల్ కమిషనర్ ప్రతి కౌన్సిలర్ ఫోన్ చేసి మీటింగ్ లేదు, మీటింగ్ పోస్ట్ పోన్ అయింది, రెండు రోజుల తర్వాత మీటింగ్ పెడతారంట అని చెప్పినారు. తర్వాత ఏమైందో ఏం జరిగిందో తెలియదు, కానీ అతనికి ఎవరు చెప్పినారో తెలియదు. నలుగురు మంది తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ పిలిపించి మీటింగ్ జరిపించినారు. ఏ భారతదేశ రాజ్యాంగంలో కూడా మున్సిపల్ చైర్మన్కి పూర్తి అధికారాలు ఉంటాయి. మీటింగ్ జరిపించేదానికి, బాడీ నిర్వహించి ఏ విధంగా మన ప్రజా సమస్యలు అయితే ఏ విధంగా అజెండా రూపంలో మనం పొందుపరుస్తామో ప్రతిదీ కూడా చర్చించేదానికి ఒక వేదిక ఏర్పాటు చేసుకొని మున్సిపల్ మున్సిపల్ సమావేశం జెడ్పీహెచ్ హక్కు పూర్తి సర్వ హక్కులు మున్సిపల్ చైర్మన్గా ఉంటుంది. అలాంటి హక్కుని అతను మున్సిపల్ కమిషనర్ అయినటువంటి రమణారెడ్డి గారు ఆయన ఏం చేశారంటే ఆ హక్కుని మా పూర్తిగా కాలరాసి అతనే పూర్తిగా చేతిలో తీసుకొని మీటింగ్ జరిపించినారు. ఇది భారతదేశంలో కానీ ప్రపంచ చరిత్ర కూడా ఎక్కడ కూడా ఒక మున్సిపల్ కమిషనరు మీటింగ్ నిర్వహించే హక్కు ఎక్కడ లేదు. అతను ఎవరికి ఆ హక్కు కల్పించినారనేది మేమందరూ కూడా అతని మీద తీవ్రమైన చర్య తీసుకొని అతని మీద హైకమాండ్ కలెక్టర్ గారికి, తర్వాత గవర్నమెంట్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కంప్లైంట్ చేస్తాము తొందరలోనే. అతను ఏ హక్కుతో ఏ అధికారంతో చేశారని మేమందరూ ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఇద్దరు కౌన్సిలర్ కూడా మున్సిపల్ వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ విమర్శించడం జరిగింది. అతను వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్గా ఇక్కడ ఎన్నికయ్యి అక్కడికి వెళ్ళి ఏ స్వభావం కోసం వెళ్ళారో అయితే అది వాళ్ళకే తెలియాలి. ఒక ఒక కౌన్సిలర్ అయితే మన కొత్తపేట సంబంధించినటువంటి గాంధీనగర్ కౌన్సిలర్, ఆయన ఐదేళ్ళకు ఒకసారి పార్టీ మారుతాడు, ఐదేళ్ళకు ఒకసారి వార్డు మారుతూ ఉంటాడు. ఆయన కూడా మమ్మల్ని విమర్శిస్తాడు. ఒక ఒక తట్ట ఒక ఒక తట్ట మన్ను వేయలేదు వార్డులో. ఈరోజు ఈరోజు వార్డులో వెళ్ళమని చెప్పండి, ఆయన ఏ విధంగా బుద్ధి చెప్తారనేది. ఐదు సంవత్సరాలు ఒకసారి పార్టీ మారుస్తాడు, ఐదు సంవత్సరాలు ఒకసారి వార్డు మారుస్తాడు. ఆయన కూడా అభివృద్ధి గురించి మాట్లాడతాడు. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీ గురించి పద్దెనిమిది నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇప్పటి వరకు ఒక లక్ష రూపాయలు పలమనేరు పురపాలక సంఘంకి ఈ ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు తెప్పించినారా అనేది మీకు మాకు చెప్పాలి. ఎందుకంటే ప్రజలు తెలియాలి. మేము ఇక ఈ మున్సిపల్ పలమనేరు పురపాలక సంఘంలో ఉన్న నిధులతోనే మేము అభివృద్ధి చేస్తున్నామే తప్ప గవర్నమెంట్ నుంచి ఒక ఒక రూపాయి కూడా సింగిల్ ఎన్పీ కూడా ఇంతవరకు పలమనేరు పురపాలక సంఘం కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి ఇంతవరకు ఒక రూపాయి కూడా రాలేదు. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడ అభివృద్ధి? తర్వాత మమ్మల్ని ఎలక కౌన్సిలర్లు అంటున్నారు. ఇప్పుడు ఇద్దరు ఎలక కౌన్సిలర్లే కదా, మీరు చేసుకున్న వాళ్ళు ఇద్దరు ఎలక కౌన్సిలర్లే కదా, వాళ్ళు కూడా ఎలక కౌన్సిలర్లు కదా. ఎలకలు ఉండింది వాస్తవమే, మున్సిపల్ మున్సిపాలిటీ ఎలకలు ఉండింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలకలు ఉండింది మున్సిపాలిటీలో. దాని అన్ని కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలకల మందు పెట్టి మేము చంపేసినాం. ఎలకల మందు పెట్టి ఇరవై నాలుగులో మా పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలకల మందు చంపేయడం. ఇప్పుడు ఎవరు ఎలకలేం, అందరూ సింహాలు పులిలే ఉండేది. రేపు ఎలక్షన్లు వచ్చినా ధీటుగా ఎదుర్కొంటాము మేము, ధీటుగానే ధీటుగా ఎదుర్కొని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం పలమనేరు పురపాలక సంఘంలో. మీరు చే మేము ఎందుకు ఇన్ని రోజులు ప్రెస్ మీట్ పెట్టలేదంటే, కానీ మీ అది మీ అధినాయకుడు కూడా ఫ్రీగా వదిలేశాడు. ఎవరెవరు ఏం చేసుకో తిని బో బాగా తినేసి భోజనం చేయండి అనేది ఆయనకి తెలుసు, లెక్క రాసుకుంటాడు ఎవడు ఎంత తిన్నాడని. మీరు పోయి ఏదైనా పదవి అడిగినప్పుడు బుక్ ఎత్తి బయటేస్తాడు.
నీ చిట్టా ఎదురాని ఆయన తెలివైన వాడు, ఆయనకు తెలుసు ఎవరు చరిత్ర ఏమని. కాబట్టి దయచేసి మీ మీ పద్ధతిలో మీరు ఉండండి. మేము రెండేళ్ళు మూడేళ్ళ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి బాగా మీ గురించి మాట్లాడదాం అనుకున్నాము. మీకు తొందర ఎక్కువ మా దగ్గర మాట్లాడిచేస్తున్నారు. మీరు మాట్లాడండి మాట్లాడండి, ఓకే రెడీ. ఈ రోజు నుంచి స్టార్ట్, ఈ రోజు వార్ స్టార్ట్ అయింది. మీరు మాట్లాడండి, మేము మాట్లాడదాం. అభివృద్ధి గురించి మాట్లాడండి, అవినీతి గురించి మాట్లాడండి. ఇక్కడ ఉన్నటువంటి ఏ కార్యకర్తని కార్యకర్త అయినా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అయినా అవినీతిలో మేము పాల్గొ అవినీతిలో మేము ఉన్నాము, పలా పలానా జాగా మేము తినేసినాము, పలా కబ్జా చేసినామని నిరూపిస్తే మేమందరూ కూడా రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాం. ఒకవేళ మీరు నిరూపించిపోయి మీరు కూడా రాజకీయ సన్యాసం పుచ్చుకోవాలి. మీరు ఏమేమి చేసినారో ఈ పద్దెనిమిది నెలల్లో మా దగ్గర పెద్ద బుక్కే ఉంది, పెద్ద చిట్టా ఉంది. ఇప్పుడు ఇంకా విప్పాల్సినప్పుడు మేము విప్పుతాము. ఇంకా ఇంకా ఎలక్షన్ ఉన్నాయి, ఇంకా రెండు మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు ఎలక్షన్ అప్పుడు ఇప్పుతాం. దయచేసి ఆత్రపడదండ. మైకుల ముందు రాజు మాట్లాడే కాదు అయినా రాజా, మేమే ఇంకా మేము మేము ఉన్నాయి కొన్ని కొన్ని రోజులు టైం ఏంటి మాకు కూడా మేము చూసుకోవాలి. మీరు ఏమేమి చేస్తారు, లారీ టికెట్లు అమ్మండా, ఏమైతే ఇసుక బ్యాగులు ఆడించండా, ఏమైతే మద్యము బాగా బాగా ఏరు పారించండా. ఆ మదనపల్లి రోడ్డు పోయి ఒకసారి చూడండి, తొమ్మిది గంటలకి ఎట్లుంటుందంటే తాగేసి పనుకొని నిద్రపోతూ ఉంటారు. ఈ ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ మద్యం, మదనపల్లి రోడ్డు కాదు మద్యంపల్లి రోడ్డు. ఏమదే మద్యంపల్లి రోడ్ అయిపోయింది, మదనపల్లి రోడ్డు కాదు అది. ఆ విధంగా మద్యం షాపులు పెట్టి విచ్చలవిడిగా ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ తాగిచ్చేది. ఆరు గంటల పైన మందు, పది పదకొండు గంటల పైన పన్ను బండి మందు పుష్కలం దొరుకుతుంది. కాబట్టి ఆ వైన్ షాపులు పోయి బాగా ఎక్కడ చూసినా మందు తాగి హాయిగా పనుకుంటారు. అది మీరు చేసిన అభివృద్ధి ఈ పలమనేరు మున్సిపాలిటీలో. తర్వాత కొంతమంది కౌన్సిలర్లు అదే పనిగా అభివృద్ధి గురించి మాట్లాడినారు, తర్వాత అవినీతి గురించి మాట్లాడినారు. నేను ఒక సవాల్ విసురుతాను మీ అందరికీ, మీ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా. ఇక్కడ ఎవరైనా అవినీతి పాల్పడింటే, ఎవరైనా జాగాలు కొట్టేసింటే, కబ్జా చేసింటే నిరూపించండి. మీ ప్రభుత్వమే ఉంది, మీరే మీ అధికారులు ఉన్నారు, మీ అధికారులు ఏం చెప్తా చేస్తారు. కాబట్టి మీరు దయచేసి ఏం చేస్తున్నా అధికారులు పలానోడు జాగా కొట్టేసినాడని చెప్పి తీసుకొని ప్రజలకు ఇచ్చేయండి. ఆ పని చేయండి మీరు దయచేసి, మేము కూడా సంతోషిస్తాము. ఒకవేళ మా మీద ఏమైనా చర్య ఉంటే తీసుకోండి మీరు కూడా, మీకు అధికారం ఉంది కాబట్టి.
పత్రికా పత్రికా విలేకరులకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన మా యొక్క పార్టీ శ్రేణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మున్సిపల్ మీటింగ్ వాయిదా పడడం, దానిపైన మా వాళ్ళు అందరూ వివరణ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, ఆ రోజు అనుకోని పరిస్థితుల్లో మా చైర్మన్ గారికి హెల్త్ గ్రౌండ్స్ బాగాలేదని వల్ల చైర్మన్ గారు కమిషనర్ గారికి ఫోన్ చేసి, సార్ ప్రస్తుతానికి ఈ యొక్క వాయిదా వేయండి, మేము తదుపరి డేట్ నేను చెప్తానని చెప్పడం జరిగింది. కానీ కమిషనర్ గారు ఎవరు చెప్పారో తెల్ల రెడ్ బుక్ రాజ్యాంగం అని ఇంచేపు ఆయన చెప్పినట్టు అక్కడి నుంచి ఏమన్నా మెసేజ్ వచ్చిందో ఏమో తెలియదు, ఆయన మీటింగ్ జరిపించారు. రాజ్యాంగంలో ఎక్కడా లేదు ఇటువంటి యొక్క సంస్కృతి. కాబట్టి ఈ పలమనేరు ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, నేను మాట్లాడడం ఏమి ఏమంటే ఎలకలు కొరికేసింది ఎలకలు కొరికేసింది అంటున్నారు కదా, నీరు నిన్ను ఎందుకు కొరకలేదు ఎలక? మీ ఇద్దరు కౌన్సిలర్లు గెలిచారు కదా, మీది మాత్రం ఎందుకు కొరకలేదు ఎలక? మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలా. ఎలకలు కొరికిందని చెప్పావు కదా, వాళ్ళు ఎందుకు కొరికిందని కూడా నువ్వు చెప్పాలా. రేపు రేపు నేను చెప్తా ఎందుకు కొరికింది ఎలకలని. నువ్వు మళ్ళా మాట్లాడతారు, మీరు మీరు మాట్లాడినారంటే నేను దానికి వివరణ నేను మళ్ళా నేను ఇస్తా. ఏ ఏ ఎలక కొరికింది, ఎందుకు కొరికింది అంతా నా దగ్గర ఉన్నది. ఎందుకంటే ఆ రోజు మున్సిపాలిటీలో నేను ఉన్నాను.
ఎంత ఇస్తే దొరికింది?
ఎంతకి ఎంత ఎలక ఎంత ఇస్తే ఎంత ఎలక కొరుకుతుంది అనేది అంతా నా దగ్గర చిట్టా ఉంది. అది విప్పామంటే నేను విప్పేస్తా, మళ్ళీ మీ పరువే పోతుంది. దయచేసి మాట్లాడేటప్పుడు మన మన స్టేజ్ ఏమి, మనం ఎవరి గురించి మాట్లాడాలా, ఎంత ఎంత దూరంలో మాట్లాడాలా అర్థం చేసుకొని మాట్లాడాలా. మీకు పదకొండు సీట్లు వచ్చిందంటే ఎందుకు వచ్చింది? ఈవీఎంలు మీరు మెయింటైన్ చేశారు. ఢిల్లీలో ఎట్లొచ్చింది మీకు? హర్యానాలో ఎట్లొచ్చింది? బీహార్లో ఎట్లొచ్చింది? అన్ని జాగాలు ఎలకలు కొరికిందని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. ప్రపంచం మొత్తం కోడై కూస్తూ ఉంది, ఎలకలు మీకు మీరు కొరికిపిస్తూ ఉన్నారు అనేసి, ఈవీఎంలు కొరికేసింది అనేసి.
ఈవీఎం దొరికింది.
కాబట్టి మీరు ఇప్పుడైనా ఆలోచించండి. దయచేసి ఎలకల విషయం మాట్లాడితే చిట్టా నేను విప్పేస్తాను, మళ్ళీ మీరే అవమానపడతారు. మీరు మీరు మాట్లాడుకోండి, ఈ విషయం మాట్లాడుకోండి. ఇంకొక ఓపెన్ ఛాలెంజ్ చెప్తాను నేను, మీరు రేపు నెలలో ఎలక్షన్ పెడతారా, జనవరిలో పెడతారా, ఫిబ్రవరిలో పెడతారా, మార్చిలో పెడతారా, ఎప్పుడైనా పెట్టండి. ఇరవై ఆరు వార్డులు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము గెలిపిస్తాము తప్పకుండా. వైఎస్ఆర్ వైఎస్ఆర్ జెండా మున్సిపాలిటీలు ఎగరేస్తాము. అది మాత్రం నేను గంట పరంగా చెప్తా ఉంటా. అధికారం మీ చేతిలో ఉంది, మీరు ఏమన్నా చేసుకోండి, భయపడే ప్రసక్తే లే. మా దాంట్లో మీరు ఎలకలు కొరికిపించినా కూడా మేము దాన్ని ఎలా చేయాలని మాకు తెలుసు. మేము ఇరవై ఆరు మంది ఇరవై ఆరు వార్డులు గెలుస్తాము, వైఎస్ఆర్ జెండా ఎగరేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటాను.
అందరికి నమస్కారం. మీడియా వాళ్ళకి, పత్రికా విలేకరులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులకి అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పినట్లుగా, మన మాజీ చైర్మన్ గారు చెప్పినట్లుగా, మనం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు కాబట్టి మనం వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఏమేమి చేస్తారు చేయని ఉద్దేశంతో మనం కూడా ఉండిపోయినా మాట్లాడకుండా.
ఇది రాను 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 మాటల ప్రభుత్వంగానే ఉండిపోతూ ఉన్నారు, చేతుల ప్రభుత్వంగా లేదు ఇది. ఈ పొద్దు వాళ్ళు తప్పులు చేసి ప్రభుత్వం వాళ్ళు పక్క పెట్టుకొని వాళ్ళు తప్పులు చేసి గుడ్డు కాల్చి మొగన్ మన పైన వేసినట్లుగా వేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉండాలి. ఎమ్మెల్యే గారు వాళ్ళు వాళ్ళు చెప్పినట్లుగా వింటా ఉన్నారు, మంచిదే. ఇన్ని తప్పులు మనం చేసినామంటున్నారు కదా, మాట్లాడితే మీడియాలో మీరు ఏమంటున్నారు, తప్పులు మనం చేసినాం, చేయండి, రుజువు చేయండి, ఫలానా జాగాలు అమ్మేసినారు, ఫలానా జాగాలు అమ్మేసినారు, రుజువు చేయండి, రుజువు చేసి మా పైన చర్యలు తీసుకోండి. మాట్లాడితే జాగాలు అమ్మేసినారు, జామా జాగాలు అమ్మేసినారు. నిజంగా ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు కూడా నేను ఒక మాట చెప్తున్నాను, హాస్పిటల్ వెనకాల తొమ్మిది ఎకరాల స్థలము గత ప్రభుత్వాల్లోనే, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదు, దాని ముందు ప్రభుత్వాల్లో తొమ్మిది ఎకరాల స్థలం హాస్పిటల్ వెనకాల ఏమైనట్లుగా ఏమైనట్లుగా గవర్నమెంట్ స్థలం ఏమైనట్లుగా మొన్న ఎవరో ఒక ఆయన చెప్తాడు, గుడియాత్తం రోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా కౌన్సిలర్లు అమ్ముకున్నారు. అంత దురదృష్టం ఇది గతి మనకు రాలే. ఎవరు అన్నారో మీరే ఎంక్వైరీ చేయండి. నేను మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్తున్నాను, మీరే ఎంక్వైరీ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా ఒక జాగా అమ్మింటే కూడా కఠినంగా శిక్షించండి, వాళ్ళకి జైలు పంపించండి, ఇంట్లో నాతో సహా. మీకే తెలుస్తుంది ఎవరు అమ్మినారు, ఎవరెవరు కబ్జాలు చేసినారు అనేసి. ఇంకోటి మాట్లాడితే గంట ముంచేసినాడు, తినేసినాడు, ముంచేసినాడు, తినేసినారు. గంటారు గురించి మీకు ఏం తెలుసు? గంటారు కాలనీలో ఎన్ని రోజులకి నీళ్ళు వస్తావు నేను మీకు తెలుసునా? నేను పదహైదు ఏళ్ళుగా ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి అప్పటి నుంచే నా సొంత డబ్బులతో కుమారన్న మున్సిపల్ చైర్మన్ ఉండినప్పుడు అప్పుడుండే ఏఈలు కమిషనర్లు పిలుచుకొని పోయి నా సొంత డబ్బుతో సొంత డబ్బుతో కనీసం అంటే ఆడ ఒక మొత్తం మూడు వార్డులకు పైప్ లైన్ ముప్పై లక్షల రూపాయలు నా సొంత డబ్బు ఖర్చు పెట్టాను. మున్సిపాలిటీలో కూడా పోయి చెక్ చేయండి, ఏమన్నా బిల్లులు ఉన్నాయా, జాఫర్ ఏమన్నా చేసుకున్నాడేమో అనేసి. ఇంటింటికి కుళాయి ఇప్పించినాము. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వందల రూపాయలకి కుళాయి అనేసి ఇంటింటికి నా సొంత డబ్బులతో పైప్ లైన్ లేపించి, నా సొంత డబ్బులతో పైప్ లైన్ లేపించి నేను ఇంటింటికి కుళాయిలు ఇప్పించినాను. మళ్ళాక పందులు తిరుగుతూ ఉండే గంటావరు కాలనీలో, ఆ పక్క లాస్ట్లో కాలనీలో పందులు తిరుగుతూ ఉండే. ఒక సెంటు స్థలం ఇస్తూ ఉంటే మన వార్డులో ఉండే వాళ్ళకి ఏదో ఈ వల్ల ఎక్కువ ఈ వల్ల చేయాలా అనే ఉద్దేశంతో నేను గతం మన మాజీ ఎమ్మెల్యే గారితో చెప్పి అడవిగా ఉంటే అడవిగా ఉంటే మొత్తం క్లీన్ చేసి తొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై ఇంటి స్థలాలు మన దీంట్లో రెవెన్యూ ద్వారా సచివాలయాల్లో అప్లై చేసి పేరు టు పేరు ఎంఆర్ఆ గారితో కులుకు ఎప్పించి వాళ్ళకి చీటీలు ఎత్తిచ్చినాం. వాళ్ళకి వచ్చింది నెంబర్తో సహా ఇండ్ల జాగాలు ఇప్పించినాం మనము. ఈరోజు చెప్తారు జాఫర్ అమ్మే, జాఫర్ అంత దురదృష్టం పట్టలేదు. ఇంకా కావాలంటే పది మందికి పెట్టే ఉద్దేశమే కానీ పది మంది సొత్తు తినే ఉద్దేశం లే. ఇప్పుడు సవాల్ చేస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఈ నేను లెవెల్ చేసి ఇన్స్పెక్టర్ వచ్చిన తర్వాత ఎన్ని ప్లాట్లు మీరు అమ్మారా నేను రుజువు చెప్పిస్తాను, ఎంక్వైరీ చేయండి. జాఫర్ అనేవాడు ఏడన్నా జాగాలు అమ్మాడా అంటే మీరు ఏం కఠినంగా శిక్షిస్తారు శిక్షించండి, నా నా సిద్ధం లేదు. మీరు ఈ పదహైదు నెలల్లో మీరు ఎన్ని జాగాలు అమ్ముతా ఉన్నారు గంట అవర్లో నేను రుజువు చేపించేదా? మీరు ఏమేమి అక్రమాలు చేస్తారో నేను రుజువు చేపించేదా? సచివాలయంలో గంట సచివాలయంలో ఒక రూపాయి కరప్షన్ చేయాలి తీయాలంటే భయపడతా ఉండ్రి. ఈ పద్దు సచివాలయంలో పరిస్థితి ఏమి? ఒక పింఛన్ పెట్టాలంటే పరిస్థితి ఏమి? ఒక రేషన్ కార్డు కావాలంటే ఏమి? ఉండీలు పెట్టేసినారు, ఉండీలు ఏమరా అంటే మాకు ఇన్ఛార్జీలు ఉన్నాయా వాళ్ళకి ఇవ్వాలా అంటున్నారు. మీరు ఎవరికన్నా ఐదేళ్ళు గత ప్రభుత్వంలో కనుక్కోండి, గంటారు సచివాలయంలో కనీసం అంటే తొమ్మిది వందల ఇంటి స్థలాలు, రేషన్ షాపులు కనీసం అంటే రేషన్ కార్డులు ఒక ఐదు వందల కార్డులు ఇప్పించింటాము. ఏడన్నా ఒక రూపాయి కరప్షన్ పాటుపడినాము చూడండి. ఈ పొద్దు మాట్లాడితే వైఎస్ఆర్ కౌన్సిలర్, తినేసార్ కౌన్సిలర్, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రుజువు చేయండి, కఠినంగా శిక్షించండి. ప్రభుత్వం మీది, మీరు చెప్పినట్లు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటా ఉండదు, మీరు చెప్పినట్లుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంటా ఉండదు. ఒకవేళ నేను కూడా కానీ నా వెనకాల ఉన్న వాళ్ళు కూడా కానీ ఏదన్నా తప్పు చేయండి మీరు కఠినంగా శిక్షించండి, దానికి మాకు సిద్ధము. మీరు పనికిరాని పనులు మీరు పదహారు ఏళ్ళుగా మీరు పదహారు నెలలుగా మీరు చేసుకుంటూ హాస్పిటల్ కాడి తొమ్మిది ఎకరాల జాగాలు అమ్మేసి, తొమ్మిది ఎకరాలు స్థలం అమ్మేసి మీరు గతంలో ఈ రోజు మా పైన బట్ట కలిసి మొగం కాలిస్తా మొగం తుడుస్తా ఉన్నారా మీరు? మీరు ఇప్పుడు కూడా సరే నేను డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి అడుగుతున్నాను నేను, అన్నా మేము గానా తప్పు చేయండి మీరు కఠినంగా శిక్షించండి, దాన్ని మేము సిద్ధము. మీ ఊళ్ళో చేస్తా ఉండే అరాచకాలు గంటా ఊర్లో వచ్చి మీరే కనుక్కోండి, మేము రెడీ చేయని చట్టాలు. అప్పుడు ఉండే కలెక్టర్ గారు తొమ్మిది వందల ఎనభై పట్టాలకు సంతకాలు చేసిన ఆ సంతకాలు కూడా ఉన్నాయి. దాని భాగంగానే పన్నెండు వందల రెండు వందల పన్నెండు పట్టాలు గడ్డూరులో వచ్చిన పట్టాలు ఇక్కడ మార్చి అని అది కూడా చెప్పినాము. ఆ పట్టాలు కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాయి. షణ్ముగం సార్ కలెక్టర్ గారు రాయించిన పేపర్ కూడా నా దగ్గర ఉన్నది. ఆ పట్టాలు మార్చి ఇచ్చేస్తే ఎక్కడ మనకు అమ్ముకునే దానికి అవకాశం ఉండదు అనే ఉద్దేశంతో ఆ జాగాలు కూడా మీరు అమ్ముకుంటా ఉంటారు, ఆ జాగాలు కూడా మీరు అమ్ముకుంటా ఉంటారు. ఇందిరమ్మ కాలనీలో ఆడ ఒక ఇన్ఛార్జ్, ఏం ఇన్ఛార్జ్ జాగాలు ఏడాడు ఉండే చూసి అమ్ముకునేకి. గడ్డూరు ఇదో వైఎస్ఆర్ నగర్లో ఆడిపోయేది ఏమి ఇచ్చారు? కనీసము నీళ్లు పోయి వంకలుగా కోసుకొని పోతా ఉంటారు రోడ్లు. మీకు జన్మానికి అది లెవెల్ చేయడానికి లేదు. గంట జనాలకు అడగండి, ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి జేసీబీ ఆ వార్డు కోసము జేసీబీనా కొని పెట్టేయండి నేను రోడ్లు కాలువలు లెవెల్ చేయడానికి. ఇప్పుడు పై చూడండి, సైకిల్ పోయేదానికి కష్టంగా ఉండాలి. మీరు ఏదో పొడి చేస్తారు చేస్తారు అనేసి మనం కూడా ఎదురు చూసినాం, మీరు ఏదో చేస్తారు పడతారు అనేసి. ఇప్పుడు వరకు కూడా పదహారు నెలలు అయ్యింది, మీరు ప్రభుత్వం పదహారు పదిహేడు నెలలు అయింది. ఇప్పుడు ఏడన్నా మీరు ఒక అరకిలో సిమెంట్ కలిపి వేసినారా? ఏదైనా ఒకే ఒక పది రూపాయలు అభివృద్ధి పని చేశారా మీరు గంటావర్లో కానీ పలానా టౌన్లో కూడా కానీ? మీరు మాట్లాడుతూ అప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, నేను గంటవరకు కానీ దత్తకు తీసుకుంటానని. నేను కూడా సంతోషం పడినాను. నేను చెప్పకపోతే కూడా పోనీ మా వాళ్ళు ఆయన దత్తకు తీసుకుని ఊరంతా డెవలప్మెంట్ అవుతుంది అనేసి.
ఆ రోజు పైన ఆయన ఇప్పుడు వరకు రానేలే పాపం ఆయన. ఇదంతా ఆలోచించండి. ఊరికే ప్రజలు నమ్ముతారని మీ మాటలు ఎవరు నమ్మరు. మీ బుద్ధి ఇప్పుడే అర్థమైపోయింది. మీ బుద్ధి, మీ చేతులు, మీరు చేస్తా ఉండే పనులు ఇప్పుడే జనాలకు అర్థమైపోయింది. మాట్లాడితే ఎలక్షన్ ఎలక్షన్ రాండి, దమ్ము ధైర్యం చెప్తున్నారు కదా, అట్లే తేల్చుకుందాం. ప్రజాస్వామ్యంలోనే పోతాము. మున్సిపాలిటీ ఎలక్షన్ జరిపిస్తారు కదా, జరిపించండి. జనాలు ఎవరికి ఆదరిస్తారు అది కూడా చూద్దాం. మళ్ళాక మనం అందరూ గెలిచి జగనన్న జెండా మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ మళ్ళాక చేసుకుంటాము. రాబోయే ఎలక్షన్ ఇంకా ధైర్యంగా పోరాడతాము. ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం నిలబెట్టుకుంటాం.